మకర రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. పనులు నెమ్మదిగా ముందుకు సాగుతాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర బంధువుల నుంచి శుభవార్తను వింటారు. ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మీ యొక్క ప్రయాణాలు పనులు చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతుంది. ఈ రాశివారి రోజు ఆదిత్యాయ నమః అని చెప్పి చదువుకొని సూర్యునికి నమస్కరించండి. మీకు మంచి జరుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ధనపరంగా ఆదాయం వచ్చినా కూడా దానికి తగిన విధంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. నూతన మిత్రుల ద్వారా మీకు వ్యాపారానికి సంబంధించిన కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు లాభాలు తెచ్చిపెడతాయి. కుంభరాశి వారు ఈరోజు ఇంటి లోపట సహా కుటుంబ సభ్యుల సహకారం వలన శుభవార్తను వింటారు. ఈ రాశివారి ఈరోజు నవగ్రహాలకు నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తున్నట్టుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారం చేస్తున్న వారికి లాభాలు పొందుతారు. నూతన అవకాశాలను మీరు జాగ్రత్తగా పరిశీలించి పెట్టుబడులు పెట్టండి. మీకు ముఖ్యమైనటువంటి పనులు కూడా ఈరోజు ఒక మార్గం దొరుకుతూ ఉంటుంది. మీన రాశి వారు ఈరోజు శనికి నమస్కరించి ఆదిత్యాయ నమః అని చెప్పి తొమ్మిది సార్లు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.